అవుతారా నాకు బాగుందా? కొత్త ఓపెనింగ్ అంట ఎలా కొత్త లోపల గ్యాస్ బయట పెట్టారా?
ఏం దాని మీద మూడు రైతులు దాని మీద రెండు మటన్ ముక్కలు.
ఒప్పుకున్న సెల్లు అలా పడితే అది కూడా బిర్యానీ అయింది మంచిగా.
వచ్చారు మళ్ళీ అయితే పుదీనా గుప్పెడు, బకెట్ సగం కొత్తిమీర సరి సగం.
మళ్ళీ వచ్చిన పుదీనా గుప్పెడేసినావా? బకెట్ సేరు సగం కొత్తిమీర. మరి వాళ్ళు చూసే వాళ్ళకి సగం అయిపోయినా
ఏం కాదు, వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చుకొని తింటారు.
అంతేనా?
ఆ సినిమాలో కోట శ్రీనివాసరావు కోడి తెచ్చుకొని తింటారు.
ఈ ముక్కలు చూసుకుని లెగ్ పీసులు చూపిరా అది రెండు మూడు మంచిగా పైకి.
ఇదిగో ఇది లెగ్, ఇది లెగ్
ఓ
జాగ్రత్తగా
ఇది ట్రెండ్, మాస్టర్ది ట్రెండ్ ఇది. ఇలా దగ్గర దగ్గర ఒక పదిహేను వందల మందికి అయితే దమ్ బిర్యానీ రెడీ అవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇటు మటన్ కూర, అక్కడ బోటి ఉడుకుతుంది, ఇక్కడ మటన్ కూర అవుతుంది. ఎక్కడ వాళ్ళు అక్కడ కూడా టకటక పని చేసే పనిలో ఉన్నారు. ఇది చూసుకుంటే మంచి ఎండగా ఉంది ఇక్కడ వంట సెక్షన్ మొత్తం కూడా. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి కోదాడ మండలం నల్లబండగూడెం గ్రామం చివరిలో ఉంటుంది ఫంక్షన్ హాల్, చూసుకోవచ్చు. మంచి ఓపెన్ ప్లేస్లో ఉంచారు ఈ ఫంక్షన్ హాల్, చాలా బాగుంది ఏసీ ఫంక్షన్ హాల్. రెడీ అయింది మొత్తం కూడా కింద కుకింగ్ సెక్షన్కి వెళ్ళిపోతుంది. ఈ ఫంక్షన్ హాల్కి లిఫ్ట్ సౌకర్యం కూడా పర్ఫెక్ట్గా ఉంది.
ఇక్కడ ఏం నడుతుంది? మటనా? ఇది మటన్లోకి అల్లం ఇంగ్రీడియంట్స్. ఇది సాంబార్, ఇది మటన్. ఈ మటను కొంచెం ఎక్కువగా కుక్ కావడం కోసం కొబ్బరి వేసారు. ఇది తలకాయ మెదడు. అవి నెరడ నెరడ అంటారు కదా, అవి. ఉడికిందా ఇది? పైన పైన పొట్టు తీయటం కోసమేగా, పైన అది డస్ట్ దాన్ని పొట్టు తీయటం కోసమేగా. బోటి చూసినట్టయితే పాపం వీళ్ళు ఎండలో కూడా చాలా కష్టపడుతున్నారు వంట వాళ్ళు. మొత్తం టోటల్గా ఎండే ఉంది ఇక్కడ. టమాటాలు కట్ చేస్తున్నారా? ఇదా మా వీక్షకులు చూస్తున్నారు, అందరికి చూపిస్తున్నాం యూట్యూబ్లో మీ వంటలు ఎట్లున్నాయి ఏంటి అని. ఎంతమందికి మీ వంట ఇప్పుడు ఇది? దగ్గర దగ్గర పదిహేను వందల మందా?
అంతే, పద్నాలుగు పదిహేను వందలు.
మీరేనా మేస్త్రి? ఏమేమి చేస్తున్నారు ఇవాళ స్పెషల్?
స్పెషల్ దమ్ బిర్యానీ, దానికి అన్న
ఇంకా
ఓన్లీ మటను, రెండు గంటల మటను, బోటి, తలకాయ, ఇక ఓన్లీ వెజ్ వెజిటేబుల్
కూర కూరగాయలల్లో కూరగాయలలో ఏం పెడుతున్నారు
ఆలుగడ్డ కుర్మ బజ్జి, ఆలుగ ఆలుగడ్డ కుర్మా,
ఇంకా?
ములక్కాయ టమాటా, బచ్చల కూర, మామిడికాయ పప్పు, దొండకాయ ఫ్రై, మామిడికాయ చట్నీ.
ఇప్పుడు ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఇందులో మీరు మంచిగా వంటలు?
ఇప్పుడు
ఎప్పటి నుంచో?
ఏది ఈ నెల ఇది మూడో కోపి.
మొత్తం నీకు ఎంతమంది ఉంటారు పిల్లగాళ్ళు?
నాకు ఎంతమంది అయినా వస్తారు.
అంతేనా? ఏ ఊరు మీది?
మాది కాపుగల్లో.
నీ పేరు నెంబర్ చెప్పు ఎవరికన్నా, మరి మనోళ్ళది కావాలనుకుంటే నీకు ఫోన్ చేస్తారు.
నరసింహరావు నరసింహరావు
ఈయన వంట మాస్టరు, ఈయన నరసింహరావు అని చెప్పేసి ఎప్పటి నుంచో చేస్తున్నాడు, వంటలు చాలా చక్కగా చేస్తాడు ఈయన. ఒకవేళ మీకు ఎవరికైనా వంట కావాలి అనుకుంటే నెంబర్ చెప్తారు, చెప్పండి మీ నెంబర్ చెప్పండి.
eight nine eight nine seven eight seven eight double three one five two eight.
Eight nine seven eight double three one five two eight Narasimharao వంట మాస్టరు.
ఆయన బిర్యానీ మాస్టర్ కాపుగల్లి.
ఈయన బిర్యానీ, అవును, పెద్ద పెద్ద లెగ్ పీసులు చూపించాడు ఆయన.
అంతే.
బాబాయ్ ఇదిగో గిన్నెలో తోడుకుంటా
అమ్మ ఇక ఉంది బోటి.
ఇదేంటత్తమ్మి అయిపోయిందా చేయటం?
అది బోటి
బోటి మన తెలంగాణ స్పెషల్ దావత్తులోకి వస్తుంది కదా.
దావతే
ఏయ్ సూపర్. ఇది ముక్క పెట్టుకొని మీరు బీరు పెట్టుకుంటే మన తెలంగాణలో తెలుసుగా బోటి ఎట్లుంటుందో. బాబాయ్ సూపర్ చేసిండు బోటి. మధ్యలో మధ్యలో కాజు పడుతుంది చూడండి, కాజు జీడిపప్పు, జీడిపప్పు బోటి కర్రీ చాలా బాగుంది.
బాబు.
बोटी
బోటి ఎట్లుంటుంది? నీ బోటి నీ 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 స్టైల్లో చెప్పు ఒకసారి, ఏ విధంగా దీన్ని దేంట్లో దేంట్లో ఉపయోగించవచ్చు బోటీని? ఒక్కసారి గొడవ పెట్టుకోండి ఇప్పుడు నాతోటి. ఆయన లెగ్ పీసులు చిన్నగా ఏమంటే పెద్దగా వేసాడు. ఇద్దరికి గొడవ అయిందంట మాస్టర్లకి. పట్టించుకోవట్లేవా? ఇప్పుడు ఈ బోటి మందులోకి పనిచేస్తుందా? చూడు వస్తుంది, లైవ్ వస్తుంది ఆల్రెడీ. siri eetharam అని కొట్టి వస్తుంది. siri eetharam యూట్యూబ్ ఆన్ చేసి నేను చూపిస్తా.
సబ్స్క్రైబ్ చేసుకుందాం చెప్పండి.
siri eetharam ఎర్రవాళ్ళు మొత్తం మన దాంట్లోనే పెట్టిన కొట్టు. S I R I
Siri
T H A T H A T H A
वो चार गिना पर एक कहाँ चाहिए वो कहीं वो चार गिना
ఏం కొట్టాలి? siri eetharam. ఒక్క నిమిషం. siri eetharam ఎస్ పడ్డది అక్కడ.
అరే ముడుసు అది కూడా
అది కూడా లైనే.
బాబాయ్ బాబాయ్ ఇప్పుడు ఈ బోటికి తీసుకెళ్ళనా?
ఒక నిమిషం అయితే అది పోతుంది. పోతే అది
ఇది మన ఛానల్ మొత్తం ఎర్రవరం అంతా
ఓకే, మీరే కవర్ చేస్తారు.
ఓపెన్ చేయండి.
చేస్తా చేస్తా అదే ఇగో లైవ్ వస్తుందిగా.
అన్న పిలుస్తుండవు, కారం వేస్తుంది బో.
వస్తాను వస్తాను.
వచ్చేది
ఇగో ఇప్పుడు వచ్చేది ఇది లైవే. ఇగో నీ కాలేవ పడుతుంది కాడ. మటన్లో మాస్టర్జీ కారం వేస్తున్నారు. ఆ మాస్టర్ బాగా ఇచ్చడి చేస్తున్నాడు. మాకు ఏడు ఎంత ఎక్కువ ఉంటుందో చూద్దురా అంటున్నాడు. దీని మందం సాయంత్రానికి గట్టిగా పడుతుంది అంటే రెండు మూడు పెగ్గులు వేస్తే కానీ అక్కడికి ఎట్ట వెళ్తా చెప్పు. అంత మంటలు మంటలు వేస్తుంటే నన్ను అక్కడికి పొమ్మంటాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్? అగో కొబ్బరి ముక్కలు కొబ్బరి ముక్కలు వేసేసాడు. ఇందులో సుక్కలో పడుతున్నాయి. అబ్బా, ఇక్కడ మనం జీడిపప్పు చూసుకోవచ్చు. మా వాళ్ళు క్యాప్ కాసిన తింటున్నారు ఈ జీడిపప్పు.
నేను కూడా కొద్దిగా తింటున్నాను చెప్పు.
నేను కూడా కొంచెం తీసుకున్నా ఇప్పుడు జస్ట్.
బాబాయ్ సాంబార్ అయిపోయింది, అది తీసుకెళ్ళొచ్చా?
అదేనమ్మా.
మన ఛానల్ ఇరవై ఒక్క మంది చూస్తున్నారు ప్రస్తుతానికి.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే లైవ్ వచ్చింది అనుకుంటా. అదేనా?
నువ్వు చేసుకోవాలి ఇప్పుడు, చెయ్యి మరి.
సాంబార్ గిన్నె పదయ్యా తోలయ్యా మూడు గిన్నె కూడా ఇదే కూడా.
రెండు గిన్నె పెట్టేసుకున్నాను.
దమ్ బిర్యానీ కదా చూడు, బాస్మతి రైస్. కష్టజీవి కష్టపడుతుండవు. నేను ఒక ఛాన్స్ ఇవ్వండి మీరు ఎవరైనా.
నాకున్న ఛాన్స్ సరిపోతున్నాయి.
ఉన్న ఛాన్సులు సరిపోతున్నాయి అంట, రెండో ఛాన్స్ వద్దులే అంటాడు, తట్టుకోలేమని అంటాడు. బిర్యానీ రైస్ కూడా మంచి రైసే పట్టుకొచ్చారు. యూనిటీ బిర్యానీ రైస్ ఏనా అదే మనం చూసుకోవచ్చు.
లొకేషన్ కూడా చాలా బాగుంది ఇక్కడ. ఈ మండపం కూడా లాంగ్ డిస్టెన్సీలో ఉండటం వల్ల ఊరికి సూపర్ లొకేషన్. బోటిని క్లీన్ చేసి నీళ్లు తీసుకుపోయి పారబోస్తున్నారు చూడండి. తర్వాత ఈ మ్యారేజ్ మొత్తం కూడా మీకు నేను లైవ్లో చూపిస్తా. టోటల్గా మ్యారేజ్ వన్ బై వన్ మన ఛానల్లో లైవ్లో చూపిస్తా. ఇక్కడ ఆడియన్స్, ఆనియన్స్, ఈ మొత్తం కూడా ఇంగ్రీడియంట్స్ అంటే మన మసాలా దినుసులు చూస్తారు కదా, మసాలా దినుసులు మొత్తం మనం ఇందులో నుంచి ఒకటి రెండు ఒక మూడు లవంగాలు, ఒక చిన్న దాచిన లెక్క లేపేసాము, దొంగతనం చేసేసాము. ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తున్నాయి, క్యారెట్ కూడా లేపేద్దామా? క్యారెట్స్ ఉన్నాయి బాగా, లేకపోతే లేపేద్దాం. కానీ చాయ్ తాగుతారు ఎవరైనా? పాపం ఈ పిల్లోడు వాళ్ళ లవర్తో మాట్లాడుతున్నట్టున్నాడు, డిస్టర్బ్ చేద్దాం పై. హాయ్, హలో, ఏంది వీడియో కాల్ మాట్లాడుతున్నావా? వాళ్ళ లవర్ తోటి బిజీగా ఉండు, మనకెళ్ళి కూడా చూడట్లేడు. ఓకే బాయ్, ఇది ఇప్పటికి క్లోజ్.